హాయ్ అండి. వర్షం పడుతుంది మాకు. మీకైతే ఎలా ఉంది? వర్షం పడుతుంటే చూసారా మా మొక్కలన్నీ ఎలా ఉన్నాయో? వర్షం పడేటప్పుడు మొక్కలు చూడాలనిపిస్తుంది కదండి. ఈ మొక్క చూసారా? ఇది మనీ ప్లాంట్లోనే ఒక జాతి అన్నమాట. దీనికి హోల్స్ వస్తూ ఉంటాయి. మా బుద్ధుడు కూడా వర్షంలో స్నానం చేసేస్తున్నాడండి. వర్షం వచ్చేటప్పుడు మొక్కల్ని చూస్తూ ఉండాలనిపిస్తుంది కదండి. అవి మరీ గ్రీన్గా కనిపిస్తాయి. వర్షం వస్తుందనేసి కొంచెం వేడి వేడిగా టీ తాగుదామనేసి టీ పెట్టుకుంటున్నామట. మేము బెల్లంతోనే తాగుతామండి టీ, అందుకు బెల్లం టీ తాగుతున్నాం. వర్షం వస్తే కనుక వేడిగా తాగాలని తినాలనిపిస్తుంది కదండి. వేడివేడిగా ఒక్కొక్కసారి బిర్యానీ తినాలని అలా అనిపిస్తూ ఉంటుంది. మార్నింగ్ కాబట్టి టీ పెట్టుకున్నాం. టీ పెట్టుకున్న తర్వాత ఏదైనా స్వీట్ తినాలనిపించింది. అలా ఏం తినాలబ్బా అని ఆలోచిస్తూ టీ తాగుతూ ఆలోచిస్తున్నాను. అప్పుడు పిల్లలకి ఎలాగో ఇష్టం కదా, హల్వా చేద్దాం అనిపించింది. హల్వా చేస్తున్నానండి. పిల్లలకి చాలా ఇష్టం అండి మా పిల్లలకైతే హల్వా అంటే. ఇది చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మా పిల్లలే చేసేసుకుంటారనుకోండి, కాకపోతే నేనే చేస్తున్నాను. ఒక గ్లాస్ రవ్వ తీసుకుని ఎంతో ఈజీగా అయిపోతుంది కదండి అనేసి హల్వా చేశాను అనమాట పిల్లల కోసం అనేసి. నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసుకుని సరదాగా హల్వా చేసుకున్నామండి. హల్వా కూడా ఒక స్వీటేనమ్మా అని అడుగుతున్నారు మా పిల్లలు. ఏం చేస్తామండి మరి, ఈ వర్షాన్ని బయటికి వెళ్ళి తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేము అనేసి ఈజీగా అయిపోతుంది అనేసి చేశాను అనేసి ఇది కూడా ఒక స్వీటేనా అని అడుగుతున్నారు. స్వీటే కదండి, హల్వా స్వీట్ కదా. పిల్లలకే కాదండి మనకు కూడా ఇష్టమే కదండి హల్వా అంటే. ఎవరికి ఇష్టం ఉండదు? కనీసం మనం పూజ చేసుకుంటే దేవుడి దగ్గర సింపుల్గా అయిపోతుందని ఈ హల్వానే చేసుకుంటాం ఈజీగా. దేవుడికి ప్రసాదంగా కూడా హల్వానే పెడతాం. బూరెలు వండాలన్నా హల్వానే చేసుకుంటాం. హల్వా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అండి. మా పిల్లలైతే ఇది స్వీట్ అని అడుగుతున్నారు. ఉప్మా చేసే అంత టైంలో ఈజీగా హల్వా చేసేసుకోవచ్చండి. ఉప్మా కంటే ఈజీ అన్నమాట హల్వా. అందుకనే పిల్లలకి గమ్ము స్నాక్ లాగా ఏదైనా గమ్మున పెట్టాలంటే పెట్టవచ్చు, ఈజీగా అయిపోతుంది కాబట్టి. పిల్లల కోసమేమో హల్వా, మా కోసం వేడివేడిగా టీ ఇలా చేసుకుని ఈ వర్షానికి అలా ఆస్వాదిస్తూ మేము టీ తాగుతూ పిల్లలేమో హల్వా తింటూ ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంతలోనే ఎవరో రొయ్యలు తెచ్చిచ్చారు. చూసారా, బొంగరొయ్యలండి ఇవి. అస్సలు గమ్మున దొరకవు. అట్లా కాళ్ళు చూసారా, సేమ్ పీత కాళ్ళలా ఉన్నాయి. నేను ఎప్పుడూ ఇంత పెద్ద రొయ్యలు చూడలేదండి. చాకరొయ్యలు అవి చూశాను కానీ ఈ బొంగరొయ్యలు చూడలేదు. కానీ చాలా వింతగా ఉన్నట్టు అనిపించింది నాకైతే. కానీ చాలా బాగున్నాయండి రొయ్యలు.